తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ఐటీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి మారెళ్ళ అప్పారావు గారి పుట్టినరోజు వేడుకలు చిలకలూరిపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఎంతో ఘనంగా జరిగాయి. అన్న నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు జన్మించడం ఎంతో అదృష్టం. ఒక కమిట్మెంట్తో పార్టీ కోసం నిత్యం అహర్నిశలు కృషి చేసే నాయకుడు. పార్టీలో ఎంత కష్టం వచ్చినా, ఏ విధంగా బెదిరించినా, ఏ విధంగా బెదిరింపులు వచ్చినా, శత్రువులు ఏ విధంగా తరిమినా ఎదురుండి పోరాడిన సైనికుడు, అందరికీ ఆత్మీయ సోదరుడు, పార్టీ సేవకుడు అప్పారావు గారు. ప్రత్తిపాటి పుల్లారావు గారి గెలిపే లక్ష్యంగా వారి ఆశయాలని డిజిటల్ క్యాంప్తో సోషల్ మీడియా ద్వారా ముందుకు సాగించిన ధీరుడు. ఎన్టీఆర్ జన్మించిన రోజునే జన్మించడం ఎంతో గొప్ప మనసుతో పార్టీ కోసం శ్రమించే మీలాంటి వారు పార్టీకి ఉండబట్టే పార్టీ బతుకుతుంది, మరలా అధికారంలోకి వస్తుంది, వీటన్నిటికీ కీలక పాత్ర పోషించింది మీలాంటి వ్యక్తులే అంటూ మారెళ్ళ అప్పారావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తూ భారీ కేక్ కట్ చేసి టీడీపీ నాయకులు పలువురు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీలో వివిధ హోదాలో ఉన్న నాయకులు తదితరులు పాల్గొన్నారు.